Gitamadhurimalu. స్థితప్రజ్ఞుని లక్షణాలు రెండు. అర్జునుడు కృష్ణ పరమాత్మను స్థితప్రజ్ఞుడి లక్షణాలు అడిగాడు. స్థితప్రజ్ఞుడు ఎదుటివారితో ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుస్తాడు అని అడిగాడు. దానికి జవాబుగా కృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞుని లక్షణాలు ఒక ఐదు, యాభై ఐదవ శ్లోకం నుంచి యాభై ఏడవ శ్లోకం వరకు చెప్తాడు. యాభై ఐదవ శ్లోకంలో రెండు లక్షణాలు చెప్పాడు. అవి ఆత్మన్యేవాత్మనా తుష్టః అంటే తనలోనే తాను రమిస్తాడు. రెండవది సర్వాన్ కామాన్ ప్రజహాతి, కోరికలను త్యజిస్తాడు. ఇప్పుడు యాభై ఏడు యాభై ఎనిమిది శ్లోకాల్లో మూడు లక్షణాలు చెప్తాడు. మన యాభై ఏడవ శ్లోకం చూద్దాం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. కృష్ణ పరమాత్మ అనుద్విగ్న మనాహ అంటున్నాడు. అంటే చలించని మనసు, ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా చలించని మనసు. దేనికి చలించడు? దుఃఖేషు అనుద్విగ్న మనః, సమత్వం పాటిస్తాడు. దుఃఖం వస్తే కుంగిపోడు, అతని మనసు బలంగా ఉంటుంది. మనసు ప్రతికూల పరిస్థితులకే కాదు, సానుకూల పరిస్థితులకు కూడా మామూలుగా తీవ్రంగా స్పందిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లో మనసు పాతాళంలోకి కుంగిపోతే, సానుకూల పరిస్థితుల్లో మనసు ఆకాశాన్ని అందుకుంటుంది. రెండూ ప్రమాదమే. కానీ జ్ఞాని ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ కి వెళ్ళడు. జ్ఞాని సుఖేషు విగత స్పృహ, అంతకుముందు దుఃఖేషు అనుద్విగ్న మనః అన్నాం. దుఃఖం కలగజేసే పరిస్థితులు వస్తే కుంగిపోడు. ఇప్పుడు సుఖేషు విగత స్పృహ, సానుకూల పరిస్థితులు వచ్చినా కూడా పొంగిపోడు. ఎందుకు? సానుకూల పరిస్థితులు వస్తే అనుభవించవచ్చు, తప్పులేదు. కానీ దానికి కూడా రాకపోకలు ఉన్నాయనే విషయం మర్చిపోడు. విచక్షణా శక్తిని కోల్పోతే మోహంలో పడిపోతాం. జీవితంలో ప్రతి పరిస్థితి కూడా రాకపోకలకు గురి అవుతుంది అని విచక్షణా శక్తి చెప్తుంది. సో జ్ఞాని మూడవ లక్షణం దుఃఖేషు అనుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహ. దుఃఖం వచ్చినా కుంగిపోడు, సుఖం వచ్చినా పొంగిపోడు. ఇంకొక లక్షణం చెప్తాడు, వీతరాగ భయ క్రోధ. రాగం, భయం, క్రోధాలు అనే మూడు భావోద్రేకాల నుంచి విడిపడతాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే జ్ఞానికి ప్రాథమిక భావోద్రేకాలు లేవు. మొదటిది రాగం, దీన్ని బంధకత్వం అంటారు. ఇది ప్రాథమిక సమస్య. జ్ఞానికి బంధకత్వం ఉండదు.
మొదటి అధ్యాయంలో సంసారం అంటే రాగం, శోకం, మోహం అని చూసాం. ఇక్కడ కృష్ణ పరమాత్మ సంసారాన్ని రాగం, భయం, క్రోధం అంటున్నాడు. సంసారానికి ఇవి ఇంకో మార్గం. రాగం అంటే బంధకత్వం అని చూసాం. రాగం భయానికి దారితీస్తుంది. రాగం వల్ల ఒక వ్యక్తి లేదా ఒక వస్తువు మీద ఆధారపడతాము. ఎంత ఎక్కువ ఆధారపడితే అంత ఎక్కువ అభద్రతా భావన పెరుగుతుంది. కానీ భగవంతుడు తప్ప ఈ జగత్తులో ఏది భద్రత ఇవ్వలేదు. మనం చేసే పెద్ద తప్పు భద్రత లేని మనం భద్రత కోసం భద్రత లేని ఇంకో దాని మీద ఆధారపడుతున్నాం. అభద్రత ప్లస్ అభద్రత is equal to ఎక్కువ అభద్రత. అది భద్రతనిస్తుందని ఏ లెక్క ప్రకారం అనుకుంటున్నాం? దిశానిర్దేశం లేక. ఎప్పటికీ భద్రతనిచ్చే భగవంతునిలో భద్రతను కనుగొనాలి, కానీ భగవంతునిలో భద్రతను వెతుక్కోక భద్రత లేని వస్తువులో వెతుక్కుంటున్నాం. ఎత్ర ఎత్ర రాగః తత్ర తత్ర భయః. సో ఈ భయం నిరంతరం కొనసాగుతుంది. చిన్న టెలిగ్రామ్ వస్తే భయంతో గుండె జారిపోతుంది, మంచి ఆలోచనే రాదు. భయం క్రోధానికి దారితీస్తుంది. రాగం ఎంత తీవ్రంగా ఉంటే క్రోధం అంత తీవ్రంగా ఉంటుంది. ఒక వ్యక్తి మనతో ఉండాలనుకుంటే అతను మన నుంచి పారిపోదాం అనుకుంటాడు, దాంతో మనకు కోపం వస్తుంది. అలా రాగం భయానికి, భయం క్రోధానికి దారితీస్తుంది. ఈ మూడు అన్నదమ్ముల లాంటివి. జ్ఞాని రాగానికి అతీతుడు కాబట్టి అతనికి భయం ఉండదు. మోక్షం అంటే వేరే లోకానికి వెళ్ళటం కాదు, మోక్షాన్ని అభయంగా నిర్వచిస్తుంది శాస్త్రం. రాగం, భయం, క్రోధాలు తొలగిపోతాయంటే ఎంత అద్భుతం. గీత నేర్చుకుంటే ఇంత మంచి లాభం కలుగుతుందంటే వెంటనే నేర్చుకోవాలనే ఆశ కలగదు. పైగా ఇవి తొలగిపోయి నిశ్చింతగా జీవన్ముక్తిని అనుభవిస్తున్న జ్ఞానిని వర్ణిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. స్థితధీర్ ముని రుచ్యతే. ఇలా రాగం, భయం, క్రోధాలను వీడిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అంటారు. అటువంటి వ్యక్తిని ముని అంటారు. ముని అంటే జటాజూటాలు ధరించి కళ్ళు మూసుకుని తపస్సు చేసే వ్యక్తి కాదు. మనుషుల మధ్యలో ఉంటూ వ్యవహారాలు నడుపుతూ సరి అయిన జ్ఞాననిష్టలో ఉన్న వ్యక్తి. యాభై ఏడులో ఇంకొక లక్షణం చెప్తాడు, అది సర్వత్రా అనభిస్నేహ. దేని మీద మమతాసక్తులు లేని వ్యక్తి. ఏ వ్యక్తితోనూ ఏ పరిస్థితిలోనూ ఏ వస్తువుతోనూ బంధం పెంచుకోడు జ్ఞాని. అజ్ఞానికి శరీరం అంతా జిగురుగా ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే ఎక్కడికి వెళ్తే అక్కడ అతుక్కుపోతాడు.
కానీ జ్ఞాని అందరితో కలుపుగోలుగా ఉంటాడు, కానీ ఎవరిని మిస్ అవడు. తత్తత్ప్రాప్య శుభాశుభాత్, శుభం వచ్చినా అశుభం వచ్చినా చలించడు. ఈ అంశం కూడా చాలా ముఖ్యం. జ్ఞానికి కొత్తగా పుణ్యపాపాలు అంటకపోవచ్చు, కానీ అతను జ్ఞానం పొందక ముందు అజ్ఞాని, ఈ జన్మలోనూ అంతకు ముందు జన్మలోనూ సంసారి. అందువల్ల ప్రారబ్ధ కర్మ ఇంకా ఉంటుంది. కాబట్టి జ్ఞాని కూడా అనుకూల పరిస్థితులను ప్రతికూల పరిస్థితులను అనుభవించక తప్పదు. వీటిని శుభాశుభం ప్రాప్య అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కొంతమంది జ్ఞానిని మెచ్చుకుంటే కొంతమంది విమర్శిస్తారు. సమాజానికి గొప్ప సేవ చేస్తున్నామని కొంతమంది అంటే, వేదాంతం పేరు చెప్పి సమాజాన్ని చెడగొడుతున్నామంటారు మరి కొంతమంది. అయినా అతని దృక్పథం ఏమిటి? నాభినందతి నా ద్వేష్టి. అనుకూల పరిస్థితులు వస్తే ఆనందం చూపించడు, ప్రతికూల పరిస్థితులు వస్తే ద్వేషం పెంచుకోడు. దీన్ని అంత ముందు చూసిన సమత్వం అనవచ్చు. అందువల్ల ఈ శ్లోకం కూడా ఇంచుమించుగా ముందు శ్లోకం లాంటిదే. ఈ విధంగా కొన్ని స్థితప్రజ్ఞుని లక్షణాలు చెప్పుకొచ్చాడు కృష్ణ పరమాత్మ.